Welcome to news eight. Anantapuram నగరపాలక సంస్థలో అవినీతిపై విచారణ చేసుకోవాలని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు మేయర్ వసీం సూచించారు. పనిముట్ల కొనుగోలులో కోటి అరవై లక్షల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపించడం సరైనది కాదని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ఉంది, దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. విచారణ చేయకుండా ఆరోపణలతో ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. దగ్గుబాటి రాకముందు అనంతపురంలో అభివృద్ధి జరిగిందని చెప్పారు. వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డిదని తెలిపారు. టీడీపీ వంద రోజుల పాలనలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు.
రోజున ఎమ్మెల్యే దగ్గుబాటి గారు మున్సిపల్ కార్పొరేషన్ రావడం జరిగింది. గ్రీవెన్స్లో అక్కడ పాల్గొని అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడం కోసం రావడం చాలా సంతోషం, మంచిది. అక్కడ కొన్ని సమస్యలు కూడా ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. కార్మికులు అయితేనేమి, అదేవిధంగా రజక్ నగర్లో రిటైనింగ్ వాల్ సంబంధించిన సమస్యలు ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. వచ్చి సమస్యలు తెలుసుకునేందుకు ముందుగా ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన వెళ్తూ వెళ్తూ వైఎస్ఆర్సీపీ పైన ఏదో ఒక విధంగా బురద జల్లల బురద జల్లే విధంగా మాట్లాడి వెళ్ళడం జరిగింది. కోటి అరవై లక్షలతో పనిముట్లు అవినీతి జరిగింది. మేయర్ అనంత వెంకటరామరెడ్డి గారు అవినీతి చేశారు, ఈ పనిముట్లలో బిల్లులు పెట్టుకొని డ్రా చేసుకున్నారు డబ్బులు అని చెప్పి ఏదో నోటికి వచ్చినట్లు చెప్తున్నారు ఆయన. అన్న దగ్గుబాటి అన్న గారు, అధికారం మీదుంది, అధికారులు అందరూ కూడా మీరు మీకు పిలిస్తేనే వస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఏ బిల్ అయినా కూడా రికార్డెడ్గా ఉంటుంది. ఫస్ట్ మీరు అవగాహన చేసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. కరోనా సమయంలో అనేక పరికరాలు తీసుకురావడం జరిగింది. అప్పట్లో కాంపాక్టర్ బిన్స్ అయితేనేమి, వీల్ బ్యారల్స్ కానివ్వండి, స్వీపింగ్ మిషన్ మెయింటెనెన్స్ కోసం కానివ్వండి, supply of supply and spraying of fogging fogging liquids కానివ్వండి, delivery supply and delivery of sodium hydro chloride కానివ్వండి, బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, లైమ్ కానివ్వండి, గ్లౌజెస్ కానివ్వండి, బ్రూమ్స్ కానివ్వండి, అనేక రకాలుగా పనిముట్లకు సంబంధించి అనేక పరికరాలు తీసుకొని కార్మికులు కార్మికులు కూడా అందజేయడం జరిగింది. ఎవరో చెప్తే మీరు మాటలు విని వాళ్ళ మాటలు తీసుకొని మీరు కోటి అరవై లక్షల రూపాయలు అవినీతి జరిగింది చెప్పడం ఎంతవరకు సబబని మేము తెలియజేస్తున్నాం. జూలై పది టెన్త్న కౌన్సిల్ సమావేశంలో మీరు కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు కూడా మీరు చెప్పారు కోటి అరవై లక్షలతో అవినీతి జరిగిందని. ఏ విధంగా అంటున్నారు మీరు? ఆ రోజే మేము చెప్పినాం, ఆ రోజే మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేము ఖండించడం జరిగింది.
మీదే అధికారం ఉంది, మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసినాక ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి. మీరు ప్రతిసారి అవినీతి చేసినారు, అవినీతి చేసినారు, అనంత వెంకటరామిరెడ్డి గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. మీరు నాలుగు సార్లు ఎంపీగా ఉన్నారాయన, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. నలభై నలభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉండే కుటుంబం పైన మీరు ఇలా మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే దీంట్లోనే ఎవరైనా ఉంటారా? మీరు ఒకసారి ఆలోచించాలి అని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వెళ్తూ వెళ్తూ ఒక మాట ఉన్నారు, దగ్గుబాటి రాకముందు వేరే, దగ్గుబాటి వచ్చాక వేరే అని చెప్పడం జరిగింది. అన్న మంచిదే కాదన్న మేమైతే నేను కొన్ని చెప్తా. దగ్గుబాటి రాకముందు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారం, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంతపురం నగరాన్ని వెయ్యి నలభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దగ్గుబాటి రాకముందు గుత్తి రోడ్ కానివ్వండి, ఎన్టీఆర్ మార్గ్ రోడ్ కానివ్వండి వేయడం జరిగింది. దగ్గుబాటి గారు రాకముందు ఆరు అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. దగ్గుబాటి రాకముందు స్లమ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు ప్రధాన రహదారులు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు మూడు వందల కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ కానివ్వండి, పంగల్ రోడ్ నుంచి బైపాస్ రోడ్ వరకు నాలుగు వరుసల లేని కూడా అతి తక్కువ సమయంలోనే పద్దెనిమిది నెలల్లో దాన్ని పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా దగ్గుబాటి గారు వచ్చాక మా హయాంలో స్టార్ట్ అయిన వర్క్స్ ఎందుకు ఆగిపోయినాయి, దీన్ని మీకు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పదమూడు పాయింట్ ఎనభై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి టెండర్ పిలిస్తే ఇప్పుడు వరకు కూడా ఏ ఒక్క వర్క్ కూడా మొదలు కాలేదు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక ఈ వంద రోజుల్లో అనంతపురం నగరానికి ఒక వంద రూపాయలైనా మీరు అభివృద్ధి కార్యక్రమానికి నిధులు తీసుకొచ్చారా? దీనికి కూడా మీరు ప్రజలు సమాధానం చెప్పాలని తెలియజేస్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మీరు ఈ వంద రోజుల్లో ఏ మంచి కార్యక్రమాలు చేసినారో ప్రజల వద్దకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, మంచిదే, మేము కాదనము. ఏ విధంగా అయితే మీరు టిడ్కోకి సంబంధించి టిడ్కోకి సంబంధించి నిధులు కేటాయించి అక్కడ ప్రజలకి మేము వెంటనే గృహాలు కూడా వాళ్ళకి అందజేస్తాం, లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పడం జరిగింది. ఈ వందలో ఈ వంద రోజుల్లో మీరు ఏం చేశారు ప్రజలకి ఈ వంద రోజుల కార్యక్రమంలోనే, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలోనే వెళ్ళి దీనికి సమాధానం చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఔటర్ రింగ్ రోడ్ గురించి చెప్పడం జరిగింది, డంప్ యార్డ్ గురించి చెప్పడం జరిగింది, షిఫ్ట్ చేస్తామని, under ground drainage under ground drainage గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడే ఒక కార్యక్రమంలో మరి ఇరవై మూడు కోట్ల రూపాయలతో అవినీతి అవినీతి జరిగింది కూడా ఆరు కూడా చెప్పడం జరిగింది. ఎవరో చెప్తే మీరు ఎట్లా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఒక చిన్న బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు డంప్ యార్డ్ దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలు డంప్గా ఉన్న ఆ యార్డ్ ని బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా మొత్తం క్లియర్ చేసినామని అధికారులు రికార్డెడ్గా చెప్తున్నారు. ఆ రోజు నేను కౌన్సిల్లో కూడా చెప్పడం జరిగింది, ఇది ఇరవై మూడు కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని మీరు చెప్తే నేను నేను ఆ రోజే ఖండించిన. మీరు మీరు ఆధారం లేకుండా ఇలా మాట్లాడడం మంచిది కాదు ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఆధారాలు ఉంటే చూపించండి మీరు. ఆ రోజు నేను ఎంక్వైరీ కూడా ఏమని చెప్పినా మీరే కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, మీ ప్రభుత్వం ఏముంది ఎంక్వైరీ తీసుకున్నాక మీరు చెప్పండి. ఇప్పటికి ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి పేమెంట్ కూడా చేయడం జరిగింది. ఊరికే మీరు ఆధారం లేకుండా అవినీతి చేసినాం, ఇరవై మూడు కోట్లు అయిపోయినాయి, ఇరవై మూడు కోట్ల రూపాయలు అవినీతి జరిగింటే ఇప్పటికి ఒక ఫార్టీ పర్సెంటే మేము ఇవ్వడం జరిగింది బిల్స్ కూడా. ఇంకా ఏమన్నా మీకు అలా అనిపిస్తే ఆపేయండి, ఎవరు వద్దంటున్నారో ఇప్పుడే ఆపేయండి, వాళ్ళ బిల్స్ లేకుండానే ఆపేయండి, మేము చెప్తున్నాం కదా. ఎంక్వైరీ చేయకుండా ఊరికే మీరు మాట్లాడడం ఇది ఎక్కడి వరకు అనేది సమాధానం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ హండ్రెడ్ డేస్ కార్యక్రమాల్లో కూడా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కూడా ప్రజల్లో తీసుకెళ్తున్న విషయం కూడా చూసాం. నేను మరోసారి కూడా చెప్తాను, మొన్న మొన్న కూడా చెప్పడం జరిగింది, రైతులు ఎక్కడ అండగా ఉన్నారు మీరు? మహిళలకి మూడు సిలిండర్లు ఇంటికి ఏటా ఇస్తామని చెప్పిన అది ఎక్కడ అని కూడా ఒకసారి అడుగుతున్నాను. తల్లికి వందనం ఎక్కడ? తర్వాత ఫ్రీ మహిళలకు ఫ్రీ ఉచిత బస్ ప్రయాణం అన్నారు, అది ఎక్కడ? నిరుద్యోగులకి ఇరవై లక్షలు జాబ్స్ కల్పిస్తామన్నారు, అది ఎక్కడ? తర్వాత నిరుద్యోగ భృతి అది ఎక్కడ? ఏదో ఒకటి డైవర్ట్ పాలిటిక్స్ చేయడం కోసం మీరు అవినీతి చేసినారు, అక్రమాలు చేసినారు అంటున్నారు. మీరు ఏమైనా ఉంటే ఆధారంగా మాట్లాడండి, మేము కూడా మీ ముందుకు వస్తాము, ఖచ్చితంగా చెప్తాను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా నిన్నటి రోజే నేను చూశాను వీడియోలో, నూరు రోజుల్లో వీళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి డిపిఆర్ కూడా రెడీ చేసినారంట. డిపిఆర్ లాస్ట్ కమిషనర్ భాగ్యలక్ష్మి గారు ఉన్నప్పుడు ఈ దాదాపుగా నూట యాభై పేజీల డిపిఆర్ సంవత్సరం కింద మేము రెడీ చేసినాం దీనికి. ఇప్పుడు ఆయన నూరు రోజుల్లో ఈ డిపిఆర్ రెడీ చేశామంటున్నారు. దాదాపు వన్ ఇయర్ ముందే భాగ్యలక్ష్మి గారు కమిషనర్ ఉన్నప్పుడు ఈ డిపిఆర్ నేను కేంద్ర మంత్రి గారిని రిప్రజెంటేటివ్ ఇవ్వడంతో మన అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో ఆ రోజు కేంద్ర మంత్రి కేంద్ర మంత్రిని కలిసి రిప్రజెంటేటివ్ ఇస్తున్న వెంటనే డిపిఆర్ పంపించమని కూడా అక్కడ నుంచి లెటర్ కూడా రావడం జరిగింది. ఆ లెటర్ వచ్చిన తర్వాత ఇది టూ ఈ డిపిఆర్ తయారు తయారు చేసాకే మాకు టూ త్రీ మంత్స్ పట్టింది అప్పట్లో. ఇదంతా తయారు చేసి వాళ్ళకి పంపించడం జరిగింది. ఇదే డిపిఆర్ కూడా నాకు తెలిసి ఎమ్మెల్యే గారు కూడా ఇదే డిపిఆర్ తీసుకున్నారు లాస్ట్ ఇయర్. కానీ ఇప్పుడు ఏమంటారు, నూరు రోజుల్లో నేను డిపిఆర్ రెడీ చేసినామంటారు. ఏదైనా మాట్లాడితే కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా అని మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా అండర్ గ్రౌండ్ డ్రైన్ తీసుకురండి, డంప్ యార్డ్ తరలించండి, నిరుద్యోగులకు పరీక్ష ఇండస్ట్రీస్ తీసుకొచ్చి మీరు జాబ్స్ కల్పిస్తున్నాము, దానికి మేము సహకరిస్తాం. అవుటర్ రింగ్ రోడ్ అన్నారు, దానికి మేము మా పాలకవర్గం సహకరిస్తుంది. ఇంకా అదేవిధంగా డంప్ యార్డ్ ఎప్పుడు అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటున్నారు, అది పక్కన పెట్టి ఫ్రెష్ వేస్ట్ మరి దాదాపుగా one one and half year నుంచి డంప్ అంతా అక్కడే ఉన్నది. ఆ ఫ్రెష్ వేస్ట్కి ఎలా టెండర్స్ పిలిచాలా, దానికి సంబంధించి తొందరగా ఆ డంప్ క్లియర్ చేస్తే అది కూడా బాగుంటుంది, అది తెలియజేస్తున్నాను. మరి ఇంకో విషయం వచ్చేసి మన డంప్ యార్డ్స్ అది అయిపోయిన తర్వాత స్పెషల్ గ్రాంట్స్, పోయిన ప్రభుత్వంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో స్పెషల్ గ్రాంట్స్ పెట్టి మేము వర్క్స్ కూడా చేపించాం. అందులో దాదాపుగా ఫైవ్ సిక్స్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. ఆ పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా మీరు కౌన్సిల్లో చెప్పడం జరిగింది టూ మంత్స్ కిందే. నేను మంత్రి గారితో మాట్లాడి ఆ శాంక్షన్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాని దాని వైపు కూడా మీరు మొగ్గు చూపితే బాగుంటుంది. అనవసరం లేనిపోని మాటలు విని ఎవరో చెప్తున్నారు మీరు చెప్తే కన్నా అది పద్ధతి కాదు. ఏమైనా ఉంటే రికార్డ్ రికార్డెడ్గా మాట్లాడితే బాగుంటుందని కానీ మీరు అందరికీ తెలుస్తున్నాను. అవినీతి అక్రమాలు అనంత వెంకటరామిరెడ్డి గారి పైన వేయడం ప్రజలను నమ్మల్లా. మీరు చెప్పేటప్పుడు అవతలవాడు ఎలా తీసుకుంటారని కూడా మీరు ఒకసారి నమ్మల్లా. యాభై సంవత్సరాలుగా ఉంది వాళ్ళ రాజకీయంలో ఈ రోజుల్లో. వాళ్ళపైన మీరు అవినీతి అవినీతి అక్రమాలు అని చెప్పి బుర్ర బుర్ర చల్లడం ఇది ఎక్కడి వరకు స్వభావం మీ అందరూ తెలుస్తాను. ఎమ్మెల్యే గారు నెక్స్ట్ ఏమైనా మాట్లాడేటప్పుడు మీరు ఒక బేసిక్ నాలెడ్జ్ తీసుకొని మాట్లాడండి. ఎవరు ఎలా మీరు ఇప్పటికే నా పైన కూడా ఏదో బయట మాట్లాడుతున్నారు నేను చెప్పదలుచుకోను. నేను వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడను. ఏమైనా మీరు బేసిక్ నాలెడ్జ్ ఉంటే తీసుకొని మాట్లాడండి. ఊరికే అనవసరంగా అవినీతి చేసినారు, అక్రమాలు చేసినారంటే మేము చూస్తూ ఊరికే ఉండే ఎవరు కాదు. గతంలో ఎవరు ఏం చేసినారు, మీరు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు, మేము కూడా మీరు మంచి చేస్తారంటే మీరు మేము మీకు ఖచ్చితంగా సహకరిస్తాం. రాబోయే రోజుల్లో మీరు ఎలా పడితే అలా మాట్లాడితే మేము సహించేది ఉండం. సెలవు తీసుకుంటాం, సెలవు తీసుకుంటాం.